అందరికీ నమస్కారం. Welcome to India Sisters Kitchen. మేము మీ అమ్మును, ఈ రోజు మేము చేసి చూపించబోయేది అందరికీ చాలా ఇష్టమైన చైనీస్ రెసిపీ vegchowmein.
లతాను. మనము ఇంట్లోనే చాలా ఈజీగాను టేస్టీగాను ఈ vegchowmein చేయొచ్చు. ఇంట్లో వాళ్ళు అడిగేప్పుడు మనమే చేసి ఇస్తామంటే హైజీనిక్ గా చేసి ఇచ్చిన తృప్తిను మనకు ఉంటుంది. ఇప్పుడు రండి ఎలా చేసేది చూస్తాము.
అందుకు ముందుగా India Sisters Kitchen channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉండే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేసుకోండి. అప్పుడుదా మేము వేసే వీడియోస్ మీ వల్ల అప్పటికప్పుడే చూడొచ్చు.
ఇప్పుడు చౌమీన్ చేసేదానికి స్టార్ట్ చేస్తాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి 1.5 లీటర్ నీళ్ళు పోసుకుంటాం. ఇది బాగా తెల్లని నీళ్లు తెల్లేప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నూనె వేస్తాం. ఇక్కడ 2 ప్యాకెట్ వెజ్ హక్కా నూడుల్స్, ఇది 300 గ్రాములు ఉంది. దీన్ని ఇందులో వేసుకుంటాం. ఈ noodles 75% ఉడికితే చాలు. noodles ని ఇలా ప్రెస్ చేసి చూస్తే తెలుసును. ఇప్పుడు ఇది ఉడకని.
అక్క, మనము తెల్లవారితో టిఫిన్ కి ఇడ్లీ, దోశ, పూరి, పొంగల్ తింటా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు టిఫిన్ కి noodles కావాలంటారు.
అవును, ఇది తెల్లవారితో కూడా తినొచ్చు. తెల్లవారితో, మధ్యాహ్నం, రాత్రి 3 వేళలను ఈ noodles తినేదానికి బాధ ఉన్ను.
బాధ ఉన్ను, అందుకని ఎక్కువగా చేసి ఇవ్వాల్సిన వద్దు.
అవునవును. noodles కరెక్ట్ గా ఉడికింది. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకుంటున్నాం. తర్వాత నార్మల్ టెంపరేచర్ లో ఉండే నీళ్లు పోసి ఈ noodles ని అలసుకుంటాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె పోసి బాగా కలుపుకుంటే ఇంకా బాగా విడివిడిగా ఉండు. ఈ noodles ని ఒక ప్లేట్ లో వేసి ఆరపెట్టుకుంటాం. noodles ఆరని ఆ లోపల ఒక కడాయిలో 4 టేబుల్ స్పూన్ నూనె పోసి వేడి చేసుకుంటాం. ఈ నూనె కడాయి మొత్తం పడేలాగా చేసుకోండి. నూనె వేడి అయ్యింది. ఇందులో కట్ చేసి పెట్టిన 1 ఇంచు అల్లం, కట్ చేసి పెట్టిన 10 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టిన 2 పచ్చిమిర్చి వేసి వేయించుకుంటాం.
అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేగి వాసన రావాలి కదా?
అవునవును,
అప్పుడు టేస్ట్ బాగుంది.
ఇప్పుడు పొడగ్గా కట్ చేసి పెట్టిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇందులో వేసి వేయించుకుంటాం. ఇది కొంచెంసేపు వేయించితే చాలు. ఎప్పుడుమే చైనీస్ వెరైటీని హై ఫ్లేమ్ లో పెట్టి చేయాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ లో పెట్టిదా చేస్తా ఉంటాము. ఇందులో ఇలాగా కట్ చేసి పెట్టిన 10 బీన్స్ వేసుకుంటాం. తర్వాత ఒక చిన్న సైజ్ క్యారెట్ ని ఇలా కట్ చేసి పెట్టిండాను, జూలియన్స్ అని చెప్తారు. దీన్ని ఇందులో వేసి 2 నిమిషాలు వేయించుకుంటాం. తర్వాత పొడగ్గా సన్నగా కట్ చేసి పెట్టిన 50 గ్రాముల కోసు, పొడగ్గా సన్నగా కట్ చేసి పెట్టిన 50 గ్రాములు క్యాప్సికమ్, 1 టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకుంటాం. 1 నిమిషం వేయించుకుంటే చాలు. ఇందులో ఇప్పుడు noodles ని వేసుకుంటాం. noodles బాగా పొడగ్గా ఉంటేనే చూసేదానికి బాగుంటుంది. Next 1 tea spoon soya sauce, 1 teaspoon vinegar, 3 table spoon Schezwan sauce వేసుకుంటాం. షెజ్వాన్ సాస్ లేదంటే మీరు రెడ్ చిల్లీ సాస్ 3 టీ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత 5 టీ స్పూన్ టొమాటో సాసు, 1 టీ స్పూన్ చక్కెర వేసి కలుపుకుంటాం. మనం 2 గరిటెలతో కలిపితే ఈజీగా ఉండు. అమ్మ గరిటె ఎత్తుకో. హై ఫ్లేమ్ లో పెట్టిదాన్ని చేయాలా, ఫాస్ట్ ఫాస్ట్ గా కలిపి ఎత్తేయాల దీన్ని.
అమ్మ ఉండు, ఇందులో పెప్పర్ వేస్తాను. 1 tea spoon white pepper powder వేస్తాను. మీ దగ్గర వైట్ పెప్పర్ పౌడర్ లేదంటే బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అంతదా. ఇప్పుడు బాగా కలుపుకుంటాం.
ఇది కలిపేదిగా ఉండేది. హోటల్లో వాళ్ళు ఈజీగా కలిపేస్తారు, మనకు కొంచెం కష్టం.
అవునండి, చూసి కేర్ఫుల్గా కలపల్లా. ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టిన స్ప్రింగ్ ఆనియన్ వేసి కలిపి దింపితే సూపర్ అయిన టేస్టీ అయిన veg chowmein ready. ఒక సూపర్ టేస్టీలో veg chowmein రెడీ అయ్యింది. మీరు ఇదేలాగా మీ ఇంట్లో చేసి చూడండి, బాగా వచ్చును.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.